హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఇప్పుడు నేను చూపించబోయే వీడియో, ఇంతకుముందు నేను ఆల్రెడీ కాయిన్ కలెక్షన్ వీడియో నేను అప్లోడ్ చేశానండి. ఆ వీడియో వచ్చేసి చార్మినార్ దగ్గర అన్నమాట. ఇప్పుడు నేను చూపించబోయే కాయిన్ కలెక్షన్ వచ్చేసి ఎర్రగడ్డ సండే మార్కెట్లో అండి. ఎర్రగడ్డలో ప్రతి ఆదివారం సండే మార్కెట్ జరుగుతుంది. చాలా పెద్ద మార్కెట్ అన్నమాట. అక్కడికి వెళ్ళినప్పుడు ఈ కాయిన్స్ అనేవి ఇక్కడ ఉన్నాయన్నమాట. అందుకనే నేను ఎవరికైనా కాయిన్ కలెక్షన్ ఇంట్రెస్ట్ ఉంటుందేమో అని చెప్పేసి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ ఒక పైసా నుంచి నాణేల దగ్గర నుంచి పాత రోజుల్లో వాడిన రూపాయలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ వీడియోలో మీరు చూడొచ్చు. నచ్చిన వాళ్ళు ఎప్పుడైనా సరే ఎర్రగడ్డ దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ, లేదంటే కాయిన్ కలెక్షన్ అంటే హాబీ ఉన్న వాళ్ళు ఇక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు అన్నమాట. మీకు ఏవేవి కాయిన్స్ కావాలో, ఎలాంటివి కావాలో, నోట్లు కానీ, అంటే పాత రోజుల్లో 1 రూపీ నోటు అలాంటివన్నీ ఉన్నాయి ఇక్కడ. మీరు ఈ వీడియోలో నేను ముందు ముందు మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు నా చేతిలో ఉన్నవన్నీ కూడా 10 పైసలు, 5 పైసలు చూసారండి ఇవన్నీ. ఇవి వీళ్ళు ఎలా కలెక్ట్ చేస్తున్నారో తెలీదు, బట్ ఎవరికైనా సరే కాయిన్ కలెక్షన్ అనేది హాబీ ఉంటుంది చాలా మందికి. అంటే ఓల్డ్ కాయిన్స్, కొంతమంది పిల్లలకి కూడా సర్ప్రైజ్ ఇవ్వడానికి ఇలా 1 పైసా 2 పైసా నుంచి కూడా ఒక ప్యాక్ లాగా కలెక్ట్ చేసి కూడా ఇస్తారు. నేను చాలా మంది దగ్గర చూసాను అట్లా. బట్ నేను ఎప్పుడు కాయిన్ కలెక్షన్ అనేది నేను చేయలేదండి. ఇవి చూసాక నాకు కూడా చేయాలనిపించింది. నెక్స్ట్ టైం నేను 1 పైసా నుంచి నేను కూడా కలెక్షన్ చేసి ఒక వీడియో పెట్టాలనుకుంటున్నాను. మీకు నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఒకసారి మీరు గనక చార్మినార్ దగ్గర అయినా సరే, లేదా ఎర్రగడ్డ షాపింగ్ మాల్ ఎక్కడైనా సరే అండి, ఈ రెండు చోట్ల అయితే నేను చూశాను. అందుకనే ఈ వీడియోస్ అప్లోడ్ చేశాను అనమాట. ఇవి 20 పైసలండి. చూస్తున్నారు కదా, 2 పైసలు అండ్ ఇదిగోండి 20 పైసల్లోనే 2-3 షేప్స్ ఉన్నాయి. 5 పైసలు, ఇవి పావలా అండి. ఈ పావలా ఇవన్నీ నాకు తెలుసు. ఇవి కూడా 20 పైసా, 10 పైసా. సెగ్రిగేట్ చేయకుండా నార్మల్గా కొన్ని కొన్ని కలిపేసే ఉన్నాయండి. ఇవన్నీ నాణేలు అన్నమాట. వీటి మీద అంకెలేమి లేవు, బట్ ఆయన వాటికి పేర్లు ఏవేవో చెప్పారు. కొన్ని కొన్ని నాకైతే ఆ పేర్లు కూడా తెలియవండి. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. మీకు ఎక్కడైనా ఇలా కాయిన్స్ కనిపించినా కూడా అవి కూడా నాకు మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇవేవో రాళ్ళలా ఉన్నాయండి, వాటిని కూడా ఈయన కాయిన్ కలెక్షన్లోనే పెట్టారు. మరి వాటిని ఏమని పిలుస్తారో కూడా నాకు తెలీదు. వీడియో కోసం అన్ని వివరాలు అడగాలంటే వాళ్ళు కూడా చెప్పలేరు కదండి. కొంతమంది ఓపికగా చెప్పగలరు, కొంతమంది విసుక్కుంటారు. బట్ ఆయన వీడియో తీసుకోవచ్చా అండి అనగానే తీసుకోండి అమ్మా అని చెప్పారు. అందుకని ఇంత వివరంగా ఈ వీడియో అంతా తీశాను. మీకు ఎవరికైనా నచ్చితే గనక ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి.
మరిన్ని వీడియోలు నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఇలాంటివంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. అందుకనే మీలో కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే చూస్తారని, అట్లీస్ట్ కొనకపోయినా పాత రోజుల్లో నాణ్యాలు అనేవి ఎలా ఉంటాయనేది కొంతమందికి తెలియదండి. అవైనా సరే ఈ వీడియోలో చూస్తారనే ఆశతో నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నాకు వీటిని నా గుప్పెళ్ళలో పట్టుకున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇది చూసారా, ఒక పైసా, ఒక్క పైసా నుంచి నేను కాయిన్స్ అన్నీ పట్టుకొని చూసాను అనమాట. ఆ రోజు నాకు భలే అనిపించిందండి. ఇది 5 పైసలు, 5 పైసల నుంచి నాకైతే తెలుసండి. మీకు కూడా మీరు ఎక్కడి నుంచి కాయిన్స్ అనేది చూసారనేది, ఇది అణాలు నాణ్యాలు అంటారు కదండి, అవి మీరు ఎక్కడి నుంచి చూసారనేది కూడా కామెంట్ చేయండి. ఇది 2 పైసలు. చూస్తున్నారు కదా ఎంత ఎగ్జైట్మెంట్గా ఉందో ఈ కాయిన్స్ చూస్తుంటే. ఇవి మన డబ్బులండి, మన ఇండియన్ కరెన్సీలో మనకి పూర్వకాలం నుంచి ఉన్న డబ్బులు అన్నమాట. ఇవన్నీ కూడా చూడాలంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఇది 10 పైసలు. వీటిని ఏ రేటు బట్ చాలా మంది వచ్చిన వాళ్ళు బాగా ఆయన చెప్పిన రేటు కాకుండా కొంచెం తగ్గించి అడిగితే ఇచ్చేస్తున్నారు.
తెలియదండి, చేస్తున్నారు.
ఇలాంటి కాయిన్స్ అనేవి గుట్టలు గుట్టలుగా ఉన్నట్టున్నాయండి ఎర్రగడ్డ సండే మార్కెట్లో అయితే. నాకు 2-3 చోట్ల కనిపించాయి. బట్ నేను ఒక చోటే వీడియో తీయగలిగాను. ఇంకొక చోట అయితే చాలా రష్గా ఉంది, అసలు చూడడానికి కూడా లేనట్టుగా ఉందండి. సండే మాత్రమే ఉంటుందన్నమాట ఈ మార్కెట్, మిగతా రోజుల్లో ఎప్పుడు ఉండదు. ఆ రోడ్డు నార్మల్గానే క్లియర్గా ఉంటుంది, షాప్స్ ఏమీ లేకుండా. చూసారా, ఇవన్నీ మీరు క్లియర్గా చూడడానికి అనేది నేను ఇంకా స్లోగానే చూపిస్తున్నాను వీడియోని. నాకైతే చాలా బాగా అనిపించిందండి కాయిన్స్ అన్ని పట్టుకుంటే. ఇది 5 పైసా అన్నమాట. మీరు ఎప్పుడైనా ఈ కాయిన్స్ అనేవి పాత రోజుల్లో ఉన్నాయి చూసుంటే గనక ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి మీరు వీడియో చూస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇవి 1 రూపాయి. ఈ రూపాయి కాయిన్స్ అనేవి మనందరికీ తెలిసినవే అన్నమాట. ఇప్పుడు చూసారా, ఇవన్నీ కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఏంటో రాళ్ళలాగా కూడా ఉన్నాయి. వీటిని మరి డబ్బుల కింద ఎలా కొలుస్తారనేది నాకు తెలియదు. మీకేమైనా తెలిస్తే మీరు కామెంట్ చేయండి. నేను మీకు తర్వాత ఇప్పుడు నోట్లు ఉంటాయి కదా, అవి కూడా చూపిస్తాను. ఈ రాళ్ళ లాంటివి ఇవన్నీ ఉన్నాయి. ఆయన వెనకాల డిస్ప్లేలో పెట్టుకున్నారండి ఆ నోట్లు అనేవి. అక్కడ 1 రూపాయి నుంచి 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు అలా అన్ని రకాల నోట్లు ఉన్నాయి. వాటిని కూడా వాళ్ళు సేల్ చేయడానికే పెట్టుకున్నారు. బట్ ఎంత కాస్ట్ అని చెప్పి దానికి చాలా మంది మాకు ఇంతకి ఇవ్వండి అని బార్గెన్ చేస్తే ఇంతని చెప్పట్లేదు. బార్గెన్ చేసి ఆయనకి నచ్చితే ఇస్తున్నారు, లేదంటే లేదు, అంతకు రాదు అని చెప్పేస్తున్నారు. చూసారా, ఇవన్నమాట నోట్లు. రకరకాల నోట్లు కనిపించాయి. బట్ వీటిలో కొన్ని డబ్బులు అయితే నాకు కొన్ని కొన్ని తెలియలేదండి ఆ నోట్లు ఏంటనేది. మరి మన డబ్బులో లేదా బయట డబ్బులు అనేది కూడా కొన్ని తెలియదు నాకు. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను.